హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అమర్ లిల్లీ రెడ్ కలర్ ఫ్లవర్తో మీ ముందుకు వస్తున్నాను. ఈ ప్లాంట్ మనం వేసుకుందామండి. ఇది నేను వేరే వాళ్ళ వేరే వాళ్ళ ఇంట్లో చూశాను. హైదరాబాద్లో కూడా లాలాగూడ హాస్పిటల్లో పార్కు లాగా ఉంది, దాంట్లో కూడా పెట్టారు. ఇలాంటి ప్లేస్లో నేను చూసి ఒక ఒకటి దుంప తెచ్చుకున్నానండి. బల్బు ఒక బల్బు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం. ఒకటికి చాలా వస్తాయండి, నాకైతే తెలుసు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఫ్లవర్స్. ఈ ఇలాంటి ఫ్లవర్ మనం ఎంత దూరం నుండి కూడా మనల్ని ఆకర్షిస్తుంది. చాలా హ్యాపీగా ఉంటుంది ఇలా ఫ్లవర్స్ చూసుకున్న చూసినప్పుడు. ఇంకా అందుకని ఇది ఒక్క మొక్క పెడితే చాలా మొక్కలు అయితే వస్తాయి, నాకు తెలుసు. ఎందుకంటే నా దగ్గర ఆరెంజ్లో లైట్ పింక్ ఆరెంజ్ మిక్స్లో ఉండే కలర్ ఒకటి ఉంది. నేను ఇంతకుముందు వీడియో కూడా అప్లోడ్ చేశాను. రెడ్ కలర్ అయితే లేదు. రెడ్ కలర్ పెట్టుకోవాలనే ఉద్దేశంతో నేను రెడ్ కలర్ ఒకటి దుంప తీసుకొని బల్బు తీసుకొని వెళ్ళి ఇంట్లో పెట్టుకోవాలని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే చాలా మొక్కలు ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా వచ్చి ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు మే నెలలో ఈ ఫిబ్రవరి జనవరి నుండి జూన్ వరకు ఈ ఫ్లవర్స్ పూస్తాయి, చక్కగా పూస్తాయి. ఇదిగోండి, ఈ ప్లేస్లో ఒక దుంప తీసుకున్నాను. ఇలాగ చిన్న చిన్నగా మనం దుంపలు తీసుకొని వెళ్ళి పెట్టుకున్నా కూడా వస్తాయి. ఇదిగోండి, నేను ఈ చిన్న పాట్ని తీసుకుంటున్నాను, ప్లాస్టిక్ పాటు. దీనికి మొత్తం హోల్స్ ఉన్నాయండి అడుగు భాగంలో. చాలా పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి కాబట్టి మనము ఇలాగే డైరెక్ట్ మొక్కను పెట్టేసుకుంటే మనము దీంట్లో వాటర్ వేసినప్పుడు అంతా మట్టిని లాస్ అయిపోతాం, కంపోస్ట్ లాస్ అయిపోతాం, ఫెర్టిలైజర్స్ ఏ వేసినా కూడా లాస్ అయిపోతాం. కాబట్టి దీంట్లో నేను ఏం చేశానంటే చిప్ప ఉంటుంది కదండి, చిప్ప, కొబ్బరి చిప్ప, కొబ్బరి చిప్ప పగలగొట్టి ఆ పగ పగలగొట్టిన కొబ్బరి చిప్ప ముక్కలు అడుగున హోల్స్ ఉన్న ప్లేస్లో పెట్టుకుంటున్నాను, మట్టి వెళ్ళిపోకుండా అడ్డుపడ్డానికి. మనము చిప్పనే కాదండి, కావాలనుకుంటే మనం కుండీలు, మట్టి కుండీలు మనం పెట్టుకున్నప్పుడు కుండీలు పార్ట్స్ మనం అడ్జస్ట్మెంట్ చేస్తూ అలా ఇలా జరుపుతున్నప్పుడు పార్ట్స్ విరిగిపోతాయి కదండి. వాటివి చిన్న పెంకుల్లాగా, ఇంత పెంకుల్లాగా కూడా పగలు కొట్టుకొని కూడా మనం అడుగున పెట్టుకోవచ్చు. ఇంకొక విధంగా అంటే మనము గులకరాల లాంటి రాళ్ళు ఉంటాయి కదండి, చిన్న చిన్న రాళ్ళు, ఆ రాళ్ళను కూడా మనం తెచ్చి పెట్టేసుకోవచ్చు చక్కగా. అప్పుడు మట్టి పోదు. చూడండి, నేనైతే కొబ్బరి పీచు కొంచెం, నాకు కంపోస్ట్ కొద్దిగానే ఉంది, ఎక్కువ లేదు, అందుకు నేను కిచెన్ వేస్ట్ ఉంటే వేసుకుంటున్నాను. ఇది ఒక ఫ్రూట్ కూడా చెడిపోయిందండి. ఆ పండు కమలా పండు, ఆ కమలా పండు జ్యూస్ కూడా మనం ఫెర్టిలైజర్గా మామూలుగా వాడతాం కదా, ఇంకా ఒక్క పండే చెడిపోయింది కాబట్టి నేను ఫెర్టిలైజర్ చేయడానికి కాదు. అందుకని నేను ఇప్పుడు మా పాట్ పాట్లో మట్టి పెట్టుకుంటున్నాను కదండి, మట్టి మిశ్రమంలోకి ఆ జ్యూస్నంతా పిండేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ జ్యూస్ ద్వారా మంచి సిట్రిక్ చెట్టుకు అందుతుంది. చూడండి, కమలాపండు విత్తనాలతో పాటు పెట్టుకున్నాను. ఒకవేళ వస్తే కమలాపండు మొక్కలు కూడా రావచ్చు. ఇంకా కొత్తిమీర వలుసుకునేవి, పుదీనా వలుసుకునేటివి, ఇలాగా ఏ కాడలు ఉన్నా కూడా మనం కంపోస్ట్ తక్కువ ఉన్నప్పుడు మనం మొక్క పెట్టే టైంలోనే మనం ఇలాగ పెట్టుకోవచ్చు. అదే వర్షాకాలంలో అయితే ఇలాగ పెట్టకూడదండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నప్పుడు ఇది కుళ్ళిపోయి ఎక్కువ శాతం మొక్కకు హాని చేస్తుంది. మొక్క రూట్స్ వేర్లు కూడా ఎండిపోయే ఛాన్స్ ఉంది. ఇలా దుంపలు లాంటివి ఇప్పుడు మనం బల్బ్స్ పెట్టుకుంటున్నాం కదా, అలాంటివి పెట్టినప్పుడు కూడా ఖచ్చితంగా అవన్నీ కుళ్ళిపోతాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి నేను సమ్మర్లో కాబట్టి నేను ఈ కిచెన్ది వేస్ట్ వేసి పెడుతున్నాను. అదే మనం వర్షాకాలం అనుకోండి, ఖచ్చితంగా కంపోస్ట్ తయారైందే పెట్టుకోండి. ఇలాగా కొంచెం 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 తయారైన కంపోస్ట్ ఉంది, ఆ కంపోస్ట్ని కూడా నేను పెట్టేసుకుంటున్నాను దీనిపైన. ఇలాగ బాగా ప్రెస్ చేస్తే ఇది అడుగుకి వెళ్ళిపోతుందండి. బాగా ఇప్పుడు కిచెన్ వేస్ట్ మొత్తం కుళ్ళిపోయి మనకి సమ్మర్ కాబట్టి అడుగున వాటర్ లేకుండా చెట్లు ఎండకి ఎండిపోతాయి కదండి, అలాగ లేకుండా ఆ కిచెన్ వేస్ట్ కుళ్ళిపోయినది మనకి మొక్కకు యూజ్ అవుతుంది. అందుకని నేను సమ్మర్ కాబట్టి ఇలాగ పెట్టుకున్నాను. ఇలాగ మట్టిని అంతా చక్కగా ఇలాగ పెట్టేసుకొని మధ్యలో గ్యాప్ ఉంచుకోవాలండి. ఎందుకంటే అది దుంప కదా, ఇది ఆనియన్ లాగా అంత ఉంది, ఉల్లిపాయ లాగా. ఇది దీన్ని ఇలాగ పెట్టేసుకుందాము. ఈ పై తొక్క మొత్తం తీసేసుకోవాలి. ఇది కూడా కంపోస్ట్ లాగా పనిచేస్తుంది కాబట్టి దాని తొక్కతో పాటు పెట్టుకున్నా పర్లేదు. దీనికైతే రూట్స్ లేవు. ఇప్పుడు నేను దీన్ని అయితే ఇలాగ పెట్టేసుకుంటున్నాను. ఇలాగ పెట్టేసుకొని మొత్తము మొత్తం ఈ బల్బు మొత్తము మూసి కప్పి పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. చుట్టుపక్కల మనకు కొంచెం గ్యాప్ ఇచ్చి కూడా మనం అడుగున భాగం ఒక్కటి మట్టిలో పెట్టుకున్నా సరిపోతుంది. ఎందుకంటే రూట్స్ అడుగు భాగంలోనే వస్తాయి మనకు. అప్పుడు ఆ రూట్స్ ద్వారానే మొక్క బతుకుతుంది. చూడండి, ఒక వన్ వీక్ అయిన తర్వాత నేను చూస్తే ఇలాగ పైకి అయితే మొత్తము ఒక ఆకు అయితే వచ్చింది, ఇంకొక రెండో ఆకు కూడా వస్తుంది. మనం ఇలాగే కంటిన్యూగా మొక్కల్ని పెట్టి కూడా పెంచుకోవచ్చు. ఈ బల్బ్స్ మనం బయటే పెట్టి ఒక వారం పది రోజులున్నా కూడా మనం ఎప్పుడు మొక్క పెట్టుకున్నప్పుడు అప్పుడు ఇది చిగురిస్తుందండి. ఖచ్చితంగా వర్షాకాలం అనుకోండి, మనము మామూలుగా బల్బును వదిలేస్తే కూడా ఇంకా దానికి చుట్టుపక్కల కూడా పిలకలు వస్తాయి. ఇప్పుడు ఒక వారం అయింది కదండి నేను పెట్టుకొని, వారం తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు రెండు ఆకులు అయితే వచ్చినాయి దాంట్లో నుండి. ఇప్పుడు దీన్ని తీసి మీకు చూపిస్తాను. రూట్స్ కూడా వచ్చింటాయి, నాకు తెలిసి రూట్స్ అయితే ఖచ్చితంగా వచ్చింటాయి.
చిన్న చిన్న రూట్స్ కాదండి, వీటికి రావడమే పెద్దగా వస్తాయి. చాలా ఈజీగా సులభంగా పె పెంచుకోవచ్చు. మనం ఎక్కడికైనా వేరే ఇంటికి తీసుకెళ్ళడానికి కూడా పాట్ లేకుండా కూడా ఆనియన్ లాగా ఉట్టి బల్బు తీసుకొని వెళ్ళి కూడా ఒక వారం రోజుల తర్వాత మొక్కను పెట్టుకున్నా కూడా ఖచ్చితంగా వస్తుంది. ఈ సమ్మర్లో చక్కగా పూలను పూస్తుంది. భలే మంచి అందమైన కలర్ అండి రెడ్. నాకు రెడ్ పర్పుల్ అంటే చాలా ఇష్టం, అందుకని ఈ రెడ్ కలర్ తెచ్చుకున్నాను. చూ చూపిస్తాను అదిగోండి మీకు రూట్స్ అయితే వస్తున్నాయి. ఇంకా కొన్ని చోట్ల వచ్చినాయి, కొన్ని చోట్ల ఇంకా వస్తున్నాయి, కొత్త కొత్త రూట్స్ కూడా వస్తున్నాయి. చాలా బాగా అదిగోండి కొత్తగా ఇంకొక బల్బు కూడా వస్తుంది, ఇంకొక దుంప వస్తుంది మనకి. ఇంకో కొత్త మొక్క పెట్టుకోవడానికి కూడా వీలవుతుంది. చక్కగా మరలా దానిపైన ఉల్లిపాయకి పైన తొక్కలు ఎండిపోయినట్లనే సేమ్ అన్ని తొక్కలన్నీ ఎండిపోయినాయి. చూడండి రూట్స్ అయితే ఎంత బాగా వచ్చినాయో. ఇంకా ఒకటి రెండు వస్తున్నాయి కూడా, చిన్న చిన్నవి కూడా స్టార్ట్ అయినాయి, కొన్ని అయితే పెద్దగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఒక పది రోజులు అయింది నేను మొక్క పెట్టుకొని. పది రోజులకి ఇంకొక బల్బు కూడా వస్తుంది లోపల. చక్కగా మరలా ఇలాగ పెట్టేసుకుందాము సేమ్ ఇలాగే. చూడండి ఎంత అందమైన పూలు పూస్తాయో. అసలు మన మనసుకు ఉల్లాసంగా హ్యాపీగా ఉంటుంది ఇలాంటి చోట. నేనైతే నాకైతే చాలా ఇష్టం అండి ఫ్లవర్స్ ప్లాంట్స్ అంటే. అందుకనే నేనైతే ఆ మొక్కలు బల్బ్ తెచ్చుకునే చోట నేను ఫోటో తీసుకోకుండా ఉండలేకపోయాను. మీకు చెప్పాను కదండి, నేను ఆ పువ్వు ఎండిపోయిన తర్వాత కాయ కూడా వచ్చింది ఒక చోట చూశానని. ఇదిగోండి కాయ, పువ్వు ఎండిపోయింది. ఈ కాయనైతే నేను తెచ్చేసుకున్నాను, హైదరాబాద్ నుండి తెచ్చుకున్నాను. లాలాగూడ రైల్వే హాస్పిటల్ పార్కులో వేశారు చెట్టు. ఇది అయితే ఎండిపోయింది ఒక మూడు నాలుగు రోజుల తర్వాత. ఇదిగో ఫ్లవర్ అండి, దాని ఫ్లవరు ఎండిపోయింది. తర్వాత నేను దీన్ని విత్తనాలను చూడాలి, ఇవి వేస్తే మొక్క వస్తుందేమో చూద్దామని రెడ్ కలర్ కదా అని తెచ్చుకున్నాను. ఇప్పుడు కాదండి, సుమారుగా ఒక వన్ ఇయర్ అవుతుంది ఇది తెచ్చుకొని. దీన్ని ఓపెన్ చేసి చూశాను. ఇదిగోండి ఇలాగ విత్తనాలు అయితే ఉన్నాయి. ఈ విత్తనాలు కూడా వేసి చూస్తే మొక్క వస్తుందో రాదో తెలియదు నాకైతే, నేనైతే వేయలేదు. లోపలైతే మధ్యలో పలసగానే ఉంది కానీ విత్తనం అయితే ఉన్నట్టుంది లోపల గింజ. ఇది మొక్క వస్తుందో లేదో తెలియదు. ఇవన్నీ ఇలా తీస్తే ఈజీగా ఒక అరవై నలభై దాకా విత్తనాలు అయితే ఉన్నాయండి. చూడండి ఒక్క ఒక కాయ వచ్చింది, ఆ కాయలోనే ఎన్ని విత్తనాలు ఉన్నాయో. అంటే మనకైతే తెలి నాకైతే తెలియదండి, మనకు కాదు మీకు తెలిసే ఉండొచ్చు. నేను చూస్తే ఫస్ట్ టైం కాయను చూశాను, ఆ కాయలో ఎన్ని విత్తనాలు అయితే చూశాను. ఈ విత్తనాలు వేస్తే కూడా మొక్క వస్తుందేమో నాకు తెలియదు, వేసి చూస్తాను. కానీ చాలా అందమైన ఫ్లవర్స్ అండి. ఫ్లవర్స్ ఇలాంటివి ఇంకా రంగురంగులు ఎల్లో, వైటు, పింక్ ఇలాగ కూడా ఉన్నాయి. మనకైతే తెలీదు. నేనైతే చూసింది రెండే రెండు రంగులు. నా దగ్గర లైట్ కలర్ ఉంది, ఇది ఒక రెడ్, ఇంకా violet colour, white colour, baby pink colour, ఇంకా బ్లూ కలర్ కూడా నేను చూశానండి, వేరే చోట వీడియోల్లో చూశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదండి అమర్లిల్లి మొక్కను ఎలా పెట్టుకోవాలో మీకు నేను సులభంగా చూపించానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.